హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చాను. మీకు మంచి టెంపుల్ చూపిస్తానని వచ్చాను. ఇక మెట్రోలో కూర్చున్నాను. చూడండి మెట్రో ఎలా ఉందో. మెట్రో చాలా విశాలంగా ఉంది. వచ్చాం. ఇక ఇదనమాట హౌరా బ్రిడ్జి, హౌరా నది అంటారు. ఇది ఇక్కడ స్నానం చేసి ఇక గుడికి వెళ్ళాలా. అదే గుడి కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇది గుడి ముందు భాగం అన్నమాట. లోనకి మొబైల్ తీసుకెళ్ళడానికి not allowed. Bag mobile తీసుకెళ్ళొద్దు. ఇది ముందు భాగం అన్నమాట. గుడి ముందు గుడి ముందు ఇక్కడ ఒక విగ్రహం ఉంది. ఇంకా ముందు భాగంలో ఎంత క్రౌడ్గా ఉంది చూడండి, జనాలు ఫుల్గా. అది కనిపించేది కనపడుతుంది అక్కడ, అదన్నమాట మెయిన్ గుడి. అక్కడి నుంచి ఎంట్రన్స్ అన్నమాట గుడి లోనికి వెళ్ళడానికి. ఈరోజు ఇదే మా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి, అలా పూర్తి డీటెయిల్స్ ఉంటుంది. మీరు కూడా వస్తే రండి కలకత్తా, చాలా మంచి టెంపుల్. నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోకుండా కామెంట్స్ పక్కా చేయండి. ఓకే మా, బాయ్.